అర్థం చేసుకొని నేను దేవుణ్ణి కాదు కదా, ఇట్లా ఇట్లా అనుకో మంత్రాలు రావు, ఏడికెళ్ళి చేయాలా? ఒక్క నాకు టైం ఇది ఇప్పుడే కదా మొదలైంది, నేను చేస్తా అంటున్నా. వట్టి మాటలు కాదు, వారంలో ఈ జీతం పడంగానే మిగతా పనుల మీద పడుతుంది. కొంచెం చేస్తా, నేను తీసుకుంటా. ఇంకా మీరు చెప్పని కూడా నాకు తెలుసు, చేస్తాను. సరే, కానీ ఇలా లేట్ వస్తుంది. డిసెంబరు డిసెంబర్ది జనవరి ఒకటికి వచ్చేది. ఇప్పుడు ఈ రెండు మూడు రోజులలో నాలుగు రోజులలో ఏడో తారీఖు అని నేను చెప్తున్నా కానీ ఇస్తారు. అంటే ఇప్పుడు ఈ జనవరి జీతము ఒకటో తారీఖు ఇవ్వాలి కదా, అదే వచ్చే నెల ముప్పైకి ఇస్తారు. డిసెంబర్ది ఇప్పుడు ఇస్తారు కదా. ఏడు తారీఖు నేను నేను మీ నాకు కొత్త ఇప్పుడు అమ్మ ఒక్క అన్ని మాట్లాడినా కదా, ఒక్క నాలుగు నెలలు, ఒక్క నెల ఒక్క నెల ఓపిక పడితే నెల నెల జీతం వచ్చినట్టు. ఒకటే నెల వెనకకెళ్ళి వస్తుంది, కానీ ఒకటే నెల గ్యాప్ ఉంటుంది. ఒక్క నాలుగు నెలలు ఈ లోపల మీకు ఏరియర్స్, పిఎఫ్ ఆడికెళ్ళి నెల నెల ఒకటో తారీఖు వచ్చినట్టు చూసే బాధ్యత నాది. మిగతా ఏవైతే పని చేస్తున్నారో ఆ పనిముట్లు కానీ డ్రెస్సులు కానీ ఏ వచ్చేస్తుంది. ప్రజెంట్ నెలది ప్రతిదీ ఒకటో తారీఖు వచ్చేది ముప్పై తారీఖు వస్తుంది. ఒక్క నెల ఎప్పటిదాకా అది మే దాకా, అంటే నాలుగు నెలలు. ఆ తర్వాత రెగ్యులర్ అవుతుంది. కొంచెం టైమే ఉంది నాకు, ఎందుకంటే అది అంతా గందరగోళం ఉన్నది, మురికి అయిపోయింది. దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి సార్ట్ చేసుకుంటూ రావాలంటే టైం పడుతుంది. పాత విషయాలు అవసరం లేదు, ఏం జరిగిందనేది అనవసరం. సార్కు చెప్తే ఏమన్నాడంటే డబ్బుది ప్రొవిజన్ మొత్తం చూపెట్టారు, ఏముంది, ఎంత వస్తుంది, కలెక్షన్ ఏముంది, ఎంత ఉంది అనేది చూపెట్టారు. ఇప్పుడైతే సున్నా ఉంది. మళ్ళీ ఇప్పుడు అన్నీ మాట్లాడి ఎక్కడెక్కడి నుంచి కలెక్ట్ చేయొచ్చు, ఎట్లా చేయొచ్చు అని అంటే దాన్ని బట్టి చెప్పిండు. కరెక్ట్ ఏడో తారీఖు లోపల మీకు రెండు రోజులలో ఇవ్వచ్చు, నాలుగు రోజులలో ఇవ్వచ్చు, కానీ ఏడు లాస్ట్ నాదే జిమ్మదారి. ఐదు నాడు నేనే మీకు ఫోన్ చేస్తా, ఏమన్నా వచ్చినా ఇంకొందా, లేకుంటే ఆరో తారీఖు నాడు నేను ఇప్పించే బాధ్యత నాది, నన్ను నమ్మండి. ఒకటి. రెండోది, ఓ మే తారీఖు దాకా ఈ నెల అంటే ఇప్పుడు డిసెంబర్ది ఇప్పుడు ఇచ్చేస్తారు, జనవరిది ఉంటుంది కదా, జనవరి నెల ఒకటో తారీఖు ఫిబ్రవరికి ఇవ్వాలి, అది ఫిబ్రవరి ముప్పైకి వస్తుంది. ప్రతి నెల ముప్పై లోపల వస్తుంది, ఒక్క నెల లేట్ వస్తుంది. అది మే దాకానే ఆడికెళ్ళి ఒకటో తారీఖుకి ఇచ్చేస్తారు. ఈ లోపల పిఎఫ్ది ఏరియర్స్ది ఫస్ట్ ఏరియర్స్ క్లియర్ చేస్తాం, తర్వాత పిఎఫ్ క్లియర్ అవుతుంది. ఇది ఆయన మాట ఇచ్చింది. నేను కాగితాలు చూసినాం, అందరు మాట్లాడింది, కానీ ఆయన చెప్తే మళ్ళీ అది అవుతుందో కాదో.
రెడ్డి మున్సిపాలిటీ శానిటేషన్ కార్మికులు వాళ్ళందరూ కూడా నిన్నటి రోజు నేను లేను కానీ క్యాంప్ ఆఫీస్కి వచ్చేసి వాళ్ళ సమస్యలు వెల్లడించాలని వచ్చారు. సరే, అప్పుడు మళ్ళీ అక్కడి నుండే వీడియో కాల్ చేసి మాట్లాడి కమిషనర్ గారు స్టాఫ్ అందరినీ రమ్మని చెప్పినాం. వాళ్ళందరూ వచ్చారు, మాట్లాడాము. ఇవాళ శ్రామికుల కార్మికుల ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ షార్ట్ టైంలోనే అన్నీ క్లియర్ చేస్తామని చెప్పాం. వాళ్ళ జీతాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు నాలుగు రోజులలో జీతాలు వేసేస్తారు. పిఎఫ్ కానీ ఏరియర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అది అన్నిటికీ కొంచెం టైం కావాలని చెప్పినాము. అట్లాగే కామారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న పరిస్థితులు అన్నింటినీ కూడా చక్కదిద్దాలంటే ఒక ఎమ్మెల్యేగానే కాకుండా గౌరవ చైర్మన్ గారు ఉన్నారు, కౌన్సిల్ ఉన్నది, సభ్యులు ఉన్నారు. ఇవాళ వాళ్ళ నలభై తొమ్మిది మంది సభ్యులతోని గౌరవ చైర్మన్ గారితోని కూర్చుండి మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే సమస్యను పరిష్కారం చేసి రాబోయే ఎండాకాలంలో కూడా నీళ్ళ సమస్య లేకుండా చూసి, అలాగే లాంగ్ రన్లో కూడా సమస్య ఉండకుండా చూడాలనేది ఆలోచించినాం. అట్లాగే యూజీడీ గురించి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ, ఆ స్ట్రీట్స్ వీక్లీ మార్కెట్స్ లేకుంటే డైలీ మార్కెటు, అలాగే municipal మడిగలు, మళ్ళీ అట్లాగే కమర్షియల్ కానీ, అట్లాగే డొమెస్టిక్ కానీ ఇవన్నిటి మీద మాట్లాడడం జరిగింది. అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను కూడా వాళ్ళు వివరించడం జరిగింది. తిరిగి నలభై తొమ్మిది మంది గౌరవ కౌన్సిలర్లని అలాగే గౌరవ చైర్మన్ గారితో కూర్చుండి ఈ మూడు నాలుగు రోజులలో మిగతా సమస్యను కూడా పరిష్కరిస్తాం. కానీ ఎట్లాంటి సమయంలో కూడా రానున్న కాలంలో కామారెడ్డి మున్సిపాలిటీలో హండ్రెడ్ పర్సెంట్ మార్పు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండానే చూసి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే తలమానికంగా మార్చే పరి పరిస్థితిలో అందరూ ఐకమత్యంగా పనిచేయడానికి ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి, మున్సిపాలిటీ ఇంకొక పార్టీ, ఎమ్మెల్యే ఒక పార్టీ, గవర్నమెంట్ ఒక పార్టీ అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది అందరూ కూడా ప్రజాప్రతినిధులే, ప్రజల కోసం ఎన్నుకోబడ్డవారే. ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను తీర్చడానికి అందరూ సమిష్టిగా కృషి చేస్తారు. ఈ వారం రోజుల లోపల ప్రతిదానికి సొల్యూషన్ వస్తుంది.